నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు డేటు పంతొమ్మిదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కొంచెం ధర పెరగడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ దిగుమతి ముందుగా చూసుకుంటే ఒక ఇరవై ఐదు శాతం వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి తగ్గింది. ఈ మిక్సింగ్ కాయలు, ఈ గోలీకాయలు అయితే ఈరోజు చాలా వరకు అయితే తగ్గడం జరిగింది. మార్కెట్లో ఎక్కువ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు అయితే ఎక్కువ రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ మదనపల్లిలో ఇరవై నాలుగు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు అయితే అంతగా ఏం లేవు. ఇప్పటివరకు జరిగిన ఐదు మండీల యాక్షన్ ప్రకారం ఈ ధరలు. ఇక్కడైతే థర్డ్ క్వాలిటీలు అయితే ఏం లేవు. సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమన్నా ఉంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one sixty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two twenty rupees first quality and number one. ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లిలో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two seventy rupees Madanapalle top rate. ఇంకా రెండు ముప్పైలు, రెండు యాభైలు కూడా అక్కడక్కడైతే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.